సాధారణంగా అప్పులు చేసే వాళ్ళు గారడి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఒకళ్ళ దగ్గర చేసిన అప్పుల గురించి ఇంకొకళ్ళకు తెలియకుండా ఈ అప్పులు అప్పారావులు జాగ్రత్తలు పడుతూ ఉంటారు. పూర్తిగా చేతులెత్తేసే వరకు అతగాడు చేసిన మొత్తం అప్పుల సంగతి బయటపడదు. కానీ అప్పటికే కొంపలు మునిగిపోతాయి. జగన్ ప్రభుత్వం కూడా అదే బాపతి. ఏపీ చేసిన అప్పులు ఎంత అంటే కేంద్రం ఒక మాట చెబుతోంది, కాగ్ ఇంకొకటి చెబుతోంది. ఎవరు ఏం చెప్పినా జగన్ చేసిన అసలు అప్పుల కంటే తక్కువే చెబుతారు. వీటిని చూపించి జగన్ మీడియా ప్రజలను తప్పుదారి పట్టిస్తోంది. సాధారణంగా ప్రభుత్వాలు చేసే అప్పులు రెండు రకాలు. బహిరంగ మార్కెట్లో చేసే అప్పులు జగన్ ప్రభుత్వం వీటినే చూపిస్తోంది. కానీ ప్రభుత్వ కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చి తెచ్చే అప్పులు మనకు కనపడవు. ఈ వివరాలు చెప్పమని కాగ్ ఎన్నిసార్లు అడిగినా జగన్ చెప్పడు. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వ ఆదాయానికి ఖర్చులకు సంబంధించిన వివరాలను అధికారిక వెబ్సైట్లో పెట్టనే పెట్టడు. అంతా రహస్యమే. ఇకపోతే చెల్లించవలసిన బిల్లులు కూడా అప్పుల కిందే లెక్క. కానీ వాటిని కూడా సీక్రెట్ గానే ఉంచుతాడు. ఇప్పటి వరకు తేలిన అప్పుల లెక్క ఏంటంటే ఏపీ నెత్తిన 11 లక్షల కోట్ల పై చిలుకు అప్పులున్నాయి. బిల్లులు బకాయిలు ఇంకో 2 లక్షల కోట్లు ఉన్నాయి. మొత్తం మీద 13 లక్షల కోట్లకు పైనే అప్పులు ఉన్నాయి. ఏపీలో ఒక్కొక్కరి నెత్తిన అప్పు భారం 2,10,000. మీ కుటుంబంలో నలుగురు ఉంటే 10 లక్షల పైనే కట్టాలి. మేమెందుకు కడతామని గడుసుగా మాట్లాడకండి. ఆ అప్పుని మీ ఇంటి మీదకు వచ్చి ఎవరు అడగరు. కానీ ఉల్లిపాయ ధర కిలో 120కి పెరిగితే కొనాల్సింది మీరే కదా. పెట్రోల్ లీటర్ 200 అయినా మీరు బైక్ తీయాల్సిందే కదా. కరెంటు బిల్లు పెరిగినా కట్టుకోవాల్సిందేగా. పన్నులు పెరిగినా కట్టాల్సింది మీరేగా. ఇలా మీకు తెలియకుండా మీ చేతే కట్టిస్తాడు. అంతవరకు ఎందుకు? ఈ నెల పింఛన్లు ఇంకా రాలేదంటే కారణమేంటి? అప్పు ఇంకా దొరకలేదు. ఈ నెల పింఛన్లు 10 రోజులు మాత్రమే ఆగాయి. జగన్ మళ్లీ గెలిస్తే అసలు పింఛన్లే రద్దు కావచ్చు. అది అప్పు దెబ్బ.